హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే మిర్చి బజ్జీ, ఇంకా గుడ్డు బజ్జీ, ఇంకా అదే విధంగా ఈ మిర్చీల పైన జల్లే మసాలా పొడి ఉంటుంది కదా, అది కూడా ఎలా చేసుకోవాలనేది రెండు కూడా ఒకటే వీడియోలో చెప్తానండి. ముందుగా మాకు చూడండి ఇప్పుడే వచ్చినాయి మిర్చీలు, దొడ్డు మిర్చి అండి. ఫోన్ చేసి చెప్తే ఒక ఆయన అయితే తెచ్చేస్తాడండి మార్కెట్ నుంచి. ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్గా వేస్తాడు. ఇవన్నీ కూడా ఇప్పుడే వచ్చినాయండి. వీటిని వచ్చిన వెంటనే మధ్యాహ్నం అట్లా ఇలా కడిగేసుకుంటాను. ఒక బకెట్ నిండా నీళ్ళు పోసుకుని దాంట్లో ఇలాగా ఒకసారి కడిగేసుకుని పాల ట్రైలు ఉంటాయి కదండి, ఆ ట్రైలో వేసేసుకుని ఆరబెట్టేసుకుంటాను. ఇవన్నీ కూడా మధ్యాహ్నమే చేసి పెట్టుకుంటానండి. తర్వాత మిర్చి బజ్జీల్లోకి చిన్న చిన్న ముక్కలు, ఆనియన్స్ ముక్కలు కూడా కట్ చేసుకుని ఉంచుకుంటానండి. చిన్న చిన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకుని ఉంచుకుంటాను. ఉల్లిపాయలు ఒకటే వేస్తామండి, దాంట్లో మళ్ళీ క్యారెట్ కానీ కొత్తిమీర కానీ వేయమండి. చూడండి ఇంత మురికొచ్చింది ఇవి కడిగితేని. తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి హోటల్ తీసిన తర్వాత ముందుగా శనగపిండి అయితే కలిపేసి పెట్టుకుంటున్నాము. ఇది మూడు కిలోల శనగపిండి అండి. దీంట్లోకి మూడు స్పూన్ల వరకు వాము వేసుకోవాలి. చూడండి పెద్ద స్పూన్తో మూడు స్పూన్లు ఎంత ఉంటుందో అంత వాము వేసుకున్నామండి. తర్వాత దీంట్లోకి సోడా వేసుకోవాలి. చూడండి సగం స్పూన్ వరకు సోడా వేసుకోవాలండి. తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. మూడు కిలోల పిండికి మూడు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుందండి. సాల్ట్ కొంచెం తక్కువైనా పర్వాలేదు కానీ అసలు ఎక్కువ అవ్వకూడదండి. ఎక్కువైందంటే అసలు తినలేము దీన్ని. పెద్ద స్పూన్ తోటి మూడు స్పూన్ల వరకు సాల్ట్ కూడా వేసుకున్నాము. తర్వాత దీంట్లో వాటర్ వేసుకుని ఈ శనగపిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మిర్చి బజ్జీలు మనకి మంచి కలర్లో మంచి టేస్టీగా రావాలంటే కనుక శనగపిండి ఎప్పుడు కూడా మంచి క్వాలిటీ తీసుకోవాలండి. మేము శనగపిండి శనగపప్పుతోటి అదే శనగపిండి తయారు చేసుకుంటామని అడిగారు. అలా చేసుకోమండి. శనగపిండి మేము కొనుక్కుంటాము. ఎప్పుడు కూడా ఒకటే షాప్లో తెచ్చుకుంటామండి, మంచి క్వాలిటీ తెచ్చుకుంటాము. అందుకని మేము వేసే మిర్చి బజ్జీలు ఎప్పుడు కూడా టేస్ట్ అనేవి అస్సలు తగ్గవండి, చాలా బాగుంటాయి. చూడండి దీన్ని ఉండలేకుండా కలిపేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే కనుక మంచి కలర్ అనేది వస్తుందండి. లేదంటే ఇవి కలిపిన వెంటనే వేసామంటే కనుక ఎల్లో కలర్లో ఉండి కొంచెం కాలలేనట్టుగా కనపడతాయి. అదే మనము కలుపుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే మంచి గోల్డెన్ కలర్ అనేది వస్తాయండి. శనగపిండి పక్కన పెట్టేసుకున్న తర్వాత మిర్చీలు శుభ్రంగా కడుక్కున్నాను కదండి. ఆ మిర్చిని ఇలాగా మధ్యలో కట్ చేసుకోవాలి. ఒకవేళ బాగా పొడుగ్గా ఉంటాయి కదా, ఒక్కొక్కటి పొడవు ఉంటాయి, ఒక్కొక్కటి కురుసుగా ఉంటాయి కదండి. పొడుగ్గా ఉన్న వాటిని ఇలాగా కొంచెం కట్ చేసేసుకోవాలండి, అన్నీ సమానంగా వచ్చేటట్టుగా. చూడండి మనం ఇలాగా ఇలాగా మిర్చి అనేది కట్ చేసుకుంటాం కదా, ఘాట్లు పెట్టుకుంటాం కదండి. పైనుంచి కింద వరకు కూడా ఘాట్లు పెట్టుకోవాలి, లేదంటే ఇవి పేలుతాయండి సరిగ్గా ఘాట్లు పెట్టలేదంటే కనుక.
అలాగే గుడ్డు బజ్జీ కూడా లోపలికంట ఘాట్లు పెట్టేసుకుని వాటిని కూడా రెడీగా ఉంచుకున్నాను. శనగపిండి కూడా ఒకసారి మనము వేసుకునే ముందు ఒకసారి బాగా కలిపేసుకుని వేసుకోవాలండి. చూడండి, ఈ లూజ్ మాత్రమే ఉండాలి పిండి అనేది. మిర్చిలకి బాగా అంటుకునేటట్టుగా ఉండాలండి. ఇవి వేసుకునేటప్పుడు ఆయిల్ మనకి మీడియం హీట్లో ఉండాలండి. బాగా హీట్ అయిపోయినాయి అంటే గుడ్డు బజ్జీలు మనము దీంట్లో వేయగానే శనగపిండి వేరేగా గుడ్డు వేరేగా విడిపోతుందండి. అందుకని మంట మనము సిమ్లో పెట్టుకోవాలి. హీట్ కూడా బాగా ఎక్కువ హీట్ ఉండకూడదండి, అదొకటి గుర్తుపెట్టుకోండి మీరు. లేదంటే మీరు చేసే గుడ్డు బజ్జీలు సరిగ్గా రావు. అవి వేసేసుకున్న తర్వాత దీంట్లోకి మిర్చీలు కూడా వేసేసుకుంటున్నానండి. చూడు, ఒకసారి మిర్చీలు ఒక ఐదారు ప్లేట్లకి ఇలా గిన్నెలో వేసేసుకుంటాను. శనగపిండిలోనే ఒక సైడ్కి వేసేసుకుంటాను. తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా తీసుకుని ముంచుకుని గిన్నెకి కొద్దిగా పిండి అనేది మనము ఇలాగ ఆంచి తీస్తే గనక పిండి అనేది కొంచెం అనే గ్యాప్ వస్తుందండి. మనకి మిర్చి అనేది లోపల బాగా ఉడుకుతుంది. కొంతమంది మిర్చీలు రెండుసార్లు ఉడికిస్తారండి, అలా అవసరం లేదు. ఇలా వేసుకుంటే గనక మిర్చి లోపల కూడా బాగా ఉడికిపోతుంది. ఒకసారి ఉడికిస్తే సరిపోతుందండి. ఇలాగా మిర్చీలన్నీ కూడా వేసేసుకున్నాను. ఫస్ట్ వాయి అయితే రెడీ అయిపోయిందండి, వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని మంట కొంచెం పెంచుకుని, కడాయి పెద్దది కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నిటిని కూడా కాల్చుకుంటామండి. చూడండి, వీటిని రెండు వైపులా కూడా బాగా కాలే కాలేటట్టుగా అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చేటట్టుగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ కాలి ఒక సైడ్ కాలకపోయినా కానీ ఆ కాలేని సైడ్ ఉడకదండి, పిండి పిండిలాగా ఉండిపోతుంది. అందుకని అన్ని వైపులా కూడా సమానంగా కాల్చుకోవాలండి. తర్వాత ఇలాగ ఒక జాలి గిన్నె ఒకటి రెడీ చేసుకోవాలి. కింద ఒకటి ప్లేట్ ఒకటి పెట్టుకోవాలండి. ఆయిల్ ఏదన్నా ఉంటే దాంట్లోకి ఓడిపోతుంది. ఇవి బాగా కాలిన తర్వాత ఆ గిన్నెలోకి అయితే తీసేసుకుంటాను. ఇవి తీసేటప్పుడు కూడా మనకి చూడండి మిర్చి కనబడుతుంది కదా, అది తిరిగేసి ఉండాలండి. లేదంటే మనము ఇలా తీసామంటే కనుక దీంట్లోకి ఎక్కువ ఆయిల్ ఉండిపోతుంది. ఇలా తిరిగేసి తీసుకుంటే కనుక ఆయిల్ అనేది రాదండి. కొన్ని చోట్ల మిర్చి బజ్జీలు తింటే ఎక్కువ ఆయిల్ ఆయిల్ కింద ఉంటుంది కదా. ఇది తీసుకునేటప్పుడు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. తీసుకునేటప్పుడు ఇలాగ మనకి మిర్చి కనపడే సైడు కిందకు ఉండాలండి. అలాగైతేనే ఆయిల్ మనకి తక్కువ వస్తుంది. తీసేటప్పుడు ఆయిల్ అంతా కూడా కిందకు ఓడిపోతుందండి. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి అన్నీ కూడాని. మంచి కలర్ వచ్చినాయి కదా, కాలిపోయినాయండి అన్నీ కూడాని. ఇలా గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. జాలి గిన్నెలో కనుక తీసుకుంటే ఆయిల్ అంతా కూడా దాంట్లోకి ఓడిపోతుందండి, ఎక్స్ట్రా ఆయిల్ ఏదన్నా ఉంటేని. అన్నీ కూడా ఒక దాంట్లోకి తీసుకున్న తర్వాత మేము ఏ గిన్నెలోకి అయితే వేసుకొని అమ్ముకుంటామో ఆ గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ మీరు తక్కువ తక్కువగా వేసుకోవాలండి. ఒక్కసారి ఒక కుప్పలాగా వేసి పెట్టేసుకున్నారంటే కనుక అవి కొంచెం ఒక అరగంట గంట అయ్యేసరికి చల్లగా అయిపోయి ఎక్కువ మంది ఇష్టపడరండి. వేడి వేడిగా ఉంటేనే ఇష్టపడతారు. అందులోనూ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మిర్చీలు అవన్నీ కూడా బాగా వెళ్తాయండి. ప్లేట్కి నాలుగు మిర్చి ఇస్తాము. నాలుగు మిర్చి కొన్ని ఉల్లిపాయలు వేసి పైన పొడి చల్లితే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి.
మిర్చీలు అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. గిరాకీ అయితే మెల్లమెల్లగా వస్తున్నారండి. ఇప్పుడే స్టార్ట్ అయింది, తింటూ ఉన్నారు కొంతమంది అయితేని. మా మాస్టర్ అయితే మిర్చీలు తీసేసిన తర్వాత చిన్న బొండాలు కూడా వేసేసుకుంటున్నారు, చాలా పునుకులండి. అలాగే సమోసా కూడా ఒక వాయి రెడీ చేసుకున్నాను, రెండో వాయి కూడా చేసేసుకుని ఉంచుకున్నానండి. ఈ చిన్న పునుకులు వేసేసిన తర్వాత ఈ సమోసాలు కూడా వేసేసుకుని కాల్ చేసుకుంటాము. చిన్న బొండాల కోసం కొంతమంది అయితే వెయిట్ చేస్తున్నారండి. మిర్చీల పైన చల్లే మసాలా పొడి ఎలా చే ఎలా కలుపుకుంటాం మేము అనేది చూపిస్తున్నానండి. దీనికోసం ఒక కప్పు మీరు ధనియాల పొడి తీసుకోవాలి. చూడండి, తర్వాత దీంట్లో పెప్పర్ పౌడర్ అండి, మిరియాల పొడి, ఇంకా నల్ల ఉప్పు ఉంటుంది కదా అది కూడా వేసుకుంటాము. ఈ మూడిట్లతోటే కలుపుతామండి. ఒక కప్పు ధనియాల పొడికి ఒక స్పూను, రెండు స్పూన్ల వరకు నల్లుప్పు వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు నల్లుప్పు వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ కూడా ప్యాకెట్ లెక్కనే తెచ్చిపెట్టుకుంటామండి. అయిపోయిన వెంటనే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని. ధనియాల పొడి ఎక్కువ ఉండాలండి, నల్లుప్పు కానీ మిరియాల పొడి కానీ తక్కువ తక్కువ ఉండాలి. ధనియాల పొడి ఇంకా మిరియాల పొడి కూడా అది ఉండలు కట్టదండి, నల్లుప్పు మాత్రం ఉండలు కట్టేస్తుంది. అందుకని ఆ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఆ ఉండలు ఉన్నాయంటే కనుక మనము డబ్బాలోంచి మనం మిర్చీల పైన కొడతాం కదా, కొట్టినప్పుడు ఆ ఉండలు అనేవి అక్కడ అడ్డుపడిపోతాయండి. అడ్డుపడిపోయి సరిగ్గా రాదు అది. అందుకని నల్లుప్పు కూడా ఉండలు లేకుండా దీన్ని బాగా కలిపేసుకుని ఒక డబ్బాలోకి అయితే వేసేసుకుంటాము. కూల్ డ్రింక్స్ డబ్బాలు ఉంటాయి కదండి, దాంట్లో వేసేసుకుంటాము. ఆ డబ్బా మూతకి చిన్న హోల్ పెట్టుకుంటామండి మధ్యలోని. మసాలా పొడి, ఈ నల్లుప్పు ఇవన్నీ కూడా ఎక్కడ దొరుకుతాయని అడుగుతున్నారండి. మనకి కిరాణా షాపులు, హోల్స్ హోల్సేల్ షాపులు ఉంటాయి కదా, వాటిలో దొరుకుతాయండి. చిన్న చిన్న షాపుల్లో అయితే అమ్మరు, కానీ పెద్ద పెద్ద షాపులు ఉంటాయి కదండి, హోల్సేల్ షాపులు కానీ ఇంకా డీమార్ట్ వాటిలో కూడా ఉంటాయి అనుకుంటా. ఎవరికైనా కావాలితే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ పొడి వేసుకుని మిర్చీలు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది అయితే ఈ పొడి కోసమే మిర్చీలు తీసుకుంటాం మేము అంటారండి. చాలామందిని ఎక్కువ ఏమని అడుగుతారు. కొంతమంది అయితే సపరేట్గా పేపర్లో కూడా కట్టించుకెళ్తారండి. ఇంకా కొంతమంది అయితే చల్ల పునుకుల్లోనూ సమోసాల్లో కూడా వేయించుకుంటారు. చాలా బాగుంటుందండి పౌడర్ అనేది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. మా హోటల్లో చేసే అన్ని వీడియోస్ కూడా నా వీడియోస్లో ఉంటాయి, తప్పకుండా చెక్ చేయండి. చూడండి, ఇలాగ డబ్బాలో వేసేసుకుని మూత పెట్టేసుకున్నాను కదా. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మిర్చీలు అన్నీ కూడా మిర్చీల పైన బాగా పడుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.